అందరికీ నమస్కారం. తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ఇప్పుడిప్పుడే కొత్తగా అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తిరుమలలో ఈ నెల 25న రథసప్తమి సందర్భంగా 24, 26వ తేదీల వరకు SSD టోకెన్ల జారీ అయితే నిలిపివేయనున్నారు. మరి భక్తులైతే గమనించాలి. 25న VIP break దర్శనాలు కూడా రద్దు చేయడం అయితే జరుగుతుంది. బ్రేక్ దర్శనాలకు సంబంధించి ఈ నెల 24న ఎలాంటి సిఫార్సు అయితే లేఖలు స్వీకరించబడవు. భక్తులైతే గమనించాలి. ఎన్ఆర్ఐలు, చంటి బిడ్డల తల్లిదండ్రులు, సీనియర్ సిటిజన్లు, వికలాంగుల ప్రివిలేజ్ దర్శనాలు అయితే రద్దులు చేయడం జరిగింది. మరియు ఆర్జిత సేవలు కూడా రద్దు చేయడం అయితే జరుగుతుంది. భక్తులైతే గమనించాలి. ఈరోజు తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. ఉచిత దర్శనం కోసం అన్ని కంపార్ట్మెంట్లు అయితే నిండి శిలాతోరణం వరకైతే లైన్లో భక్తులు అయితే వేచి ఉంటున్నారు. ఉదయం 8 గంటల తర్వాత వెళ్ళే సర్వదర్శనం భక్తులకు దాదాపు 22 గంటల సమయం అయితే పడుతుంది. 300 రూపాయల టికెట్ తీసుకున్న వారికి 3 నుంచి 4 గంటల సమయం అయితే పడుతుంది. భక్తులైతే గమనించాలి. సర్వదర్శనం టోకెన్ పొందిన భక్తులకు 4 నుంచి 6 గంటల సమయం అయితే పడుతుంది. నిన్న 78,733 మంది భక్తులు స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. 31,146 మంది భక్తులు నిన్న స్వామివారికి తలనీలాలు అయితే సమర్పించడం జరిగింది. అదేవిధంగా నిన్న స్వామివారి హుండీ ఆదాయం 3.41 కోట్లు రావడం జరిగిందని TTD అధిష్టానం అయితే చెప్పడం జరిగింది. సో ఇది మరి వాళ్ళ తిరుమల తిరుపతి సమాచారం.